Tamil Nadu ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాల్సిందే అని చెప్పేసి ప్రతినబూనినటువంటి వ్యక్తి Udhayanidhi Stalin. ఈయన రెండు రోజుల క్రిందట ఒక కామెంట్ చేశారు. అంటే కామెంట్ కూడా కాదు, తనను తాను ఏమిటో ప్రకటించుకున్నారు. నేను క్రైస్తవుడినే, గర్వపడుతున్నటువంటి క్రైస్తవుడిని, I'm proud of my Christianity అన్నట్లుగా మాట్లాడారు. సరే, ఆ పూర్తి ప్రసంగంలో ఆయన కొనసాగిస్తూ, ఎందుకంటే రాజకీయ నాయకుడు కదా, చెప్పాల్సింది చెప్పేస్తాడు, మెసేజ్ వెళ్లాల్సిన వాళ్ళకి వెళ్ళిపోద్ది, తర్వాత పొలిటికల్ యాంగిల్ కూడా తీసుకొస్తారు. మీరు నేను హిందువుని అనుకుంటే హిందువునే, ముస్లింని అనుకుంటే ముస్లింనే, క్రిస్టియన్ అనుకుంటే క్రిస్టియన్నే, నేను అన్నింటిలోనూ ఉంటాను, అంతా నాకు సమానమే అనేలాగా మాట్లాడారు. అది కవరింగ్. కానీ తనను తాను ఏ ఏ విధంగా ప్రకటించుకున్నాడు? ప్రౌడ్ క్రిస్టియన్గా ప్రకటించుకున్నాడు. తప్పేంటి ఇందులో? ప్రకటించుకోవడంలో తప్పు లేదు. కానీ ఒక క్రిస్టియన్గా సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలి అనే చెప్పి రహస్య అజెండా నువ్వు కలిగి ఉన్నావు అంటే తప్పకుండా అది నిన్ను, నువ్వు ఫాలో అవుతున్నటువంటి మతాన్ని ఎండగట్టేలా చేస్తుంది. ఎవరి స్థాయిల్లో వాళ్ళు ప్రతిఘటిస్తారు. ఇది అసలు స్వరూపం. ఈ Udhayanidhi Stalin అనే ఒక రాకుమారుడి యొక్క అసలు స్వరూపం. కొంతమంది ఈ మధ్య ప్రాంతీయ పార్టీలు జమిలీ ఎన్నికలు వస్తే మనుగడను కోల్పోతాయంటున్నారు. సోకాల్డ్ ఇలాంటి ప్రాంతీయ పార్టీలు ఉంటే అంత, ఊడితే అంత. ఏ ప్రాంతీయ పార్టీ దేశం కోసం పనిచేసింది, రాష్ట్రం కోసం పనిచేసింది చెప్పండి? ఒకటో రెండో ఉంటాయేమో. అరవై డెబ్బై పైచులకు పార్టీలు ఉంటే అందులో అన్నీ కూడా కుటుంబ పార్టీలే, వారసత్వపు రాజకీయాలే. ఈ కోన కూడా అంతే. ఈ కోన పెద్ద కోనకి పసికోన, అంతకుముందు ఇంకో కోన. ఈ కోనలన్నీ జనాల్ని ఏలడం కోసం ఇలాంటి రకరకాల వాదనల్ని, ఓటు బ్యాంకు రాజకీయాల్ని పట్టుకొని వేలాడుతూ ఉంటాయి. వీటి మీద చాలామంది తాండవం చేస్తూ ఉంటారు వాళ్ళకి నచ్చినట్లుగా, ఎందుకంటే వాళ్ళ భావజాలాలకు దగ్గరగా ఉంటాయి కాబట్టి. నా మెయిన్ లైన్ ఏంటంటే, if you are a Christian be as you like, కానీ సనాతన ధర్మాన్ని క్రిటిసైజ్ చేసే హక్కు నీకు లేదు. ఒక పొలిటీషియన్ అయ్యుండి అన్ని మతాల్ని సమానంగా చూస్తానని చెప్పి కూడా నీ సొల్లు మాటలతో ఏం చెప్పావు? మలేరియా డెంగ్యూతో పోల్చడమే కాకుండా ఎరాడికేట్ చేయాలని చెప్పావు. పైగా నేను నువ్వు హిందూ అనుకుంటే హిందూనే, హిందూ అంటే ఏంటి, సనాతన ధర్మం అంటే ఏంటి, అన్నీ ఒకటే కదా. సో ఈ పెరియార్ ఉన్మాదం, లేకపోతే ఈ ద్రవిడోన్మాదం, లేకపోతే ఆర్య ద్రవిడ అనే కల్పిత సిద్ధాంత ఉన్మాదం బయటకు తీసుకొచ్చి వీళ్ళు ఎక్కించుకొని జనాల్లోకి ఎక్కించి వీళ్ళ రాజకీయాల్ని ఆ విధంగా కాపాడుతూ కాపాడుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి ఇలాంటి వాళ్ళ అజెండాని ఇప్పటికైనా జనాలు అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఇలా ప్రకటించగానే కొంతమంది క్రిస్టియన్స్ అబ్బా గ్రేట్ అని అనుకుంటారు, కానే కాదు. వాళ్ళది కేవలం అవకాశవాద రాజకీయం, మతం కేంద్రంగా ఆడుతున్నటువంటి డ్రామా వాడుకుంటున్నారంతే ఓటు బ్యాంకుల్ని. సో చాలా పురుగులు చరిత్రలో సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలని చెప్పేసి ఆ వెలుగులు కరిగిపోయాయి. కాబట్టి నోబడి can.